Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను మీ సోనియారావు. మెగా ఫ్యామిలీ నుంచి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపును సొంతం చేసుకున్న నటీమణులలో నిహారిక ఒకరు. ఒకవైపు నటిగా మరోవైపు నిర్మాతగా కెరీర్ను కొనసాగిస్తున్న నిహారిక రెండు రంగాలలో సక్సెస్ సాధిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న నిహారిక షాకింగ్ విషయాలను వెల్లడించారు. తన కెరీర్ గురించి ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నేను ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతానో అంతవరకు గ్లామర్ షో చేస్తానని ఆమె తెలిపారు. అంతే తప్ప స్కిన్ షో కోసం గీత దాటనని ఆమె చెప్పుకొచ్చారు. నాకు ఎంతవరకు కంఫర్ట్ ఉంటుందో అంతవరకు స్కిన్ షో చేయడానికి నేను సిద్ధమేనని ఆమె కామెంట్లు చేశారు. యాక్టింగ్ కెరీర్ విషయంలో తాను సీరియస్గానే ఉన్నానని నిహారిక వెల్లడించారు. నేను యాక్టింగ్ విషయంలో సీరియస్గా ఉన్నానని ఇండస్ట్రీలో తెలియదనుకుంటున్నారని నిహారిక చెప్పుకొచ్చారు. మెగా కుటుంబానికి చెందిన అమ్మాయిని కావడంతో చాలామంది నేను స్క్రిప్ట్లకు నో చెప్తానని భావించి నన్ను సంప్రదించడం లేదని నిహారిక పేర్కొన్నారు. నా వెనుక చాలా పవర్స్ ఉన్నాయని వాళ్ళు భయమని, అందుకే తమిళ్లో ఎక్కువ సినిమాలు చేస్తున్నానని నిహారిక తెలిపారు. నేను హీరోయిన్ ఓరియంటెడ్ రోల్స్ మాత్రమే చేస్తానని చాలామంది ఫీల్ అవుతున్నారని ఆమె చెప్పుకొచ్చారు. పాత్రకు ప్రాధాన్యత ఉంటే ఐదు నిమిషాల పాత్ర అయినా చేస్తానని నిహారిక క్లారిటీ ఇచ్చారు. నేను నటించే సినిమాలకు సంబంధించిన కథలను నేను మాత్రం వింటానని ఆమె పేర్కొన్నారు. నిహారిక నిర్మాతగా కూడా భారీ విజయాలను అందుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. నిహారిక నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులను ఎంచుకుని కెరీర్ పరంగా సత్తా చాటాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. నిహారికకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంతకంతకు పెరుగుతుండడం గమనార్హం. సో చూసారు కదా, ఇది వాటి స్పెషల్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching B C N channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.